ఢిల్లీ సీఎం కేజ్రివాల్ బెయిల్ పిటిషన్పై హైకోర్టు ఇవాళ తీర్పును వెల్లడించబోతోంది. ట్రయల్ కోర్టు ఇచ్చిన బెయిల్పై హైకోర్టు మధ్యంతర స్టే విధించింది. దీన్ని సవాల్ చేస్తూ కేజ్రివాల్ సుప్రీంకోర్టుని ఆశ్రయించారు.
లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన ఢిల్లీ సీఎం కేజ్రివాల్ బెయిల్ పిటిషన్ పై హైకోర్టు నేడు తీర్పును వెల్లడిస్తుంది. కేజ్రివాల్ కి జైలా బెయిలా ఇవాళ తేలిపోనుంది. కేజ్రివాల్ బెయిల్ పిటిషన్ వ్యతిరేకిస్తూ ఇప్పటికే ఈడీ కోర్టులో వాదనలు వినిపించింది. గోవా ఎన్నికల్లో లిక్కర్ స్కామ్ డబ్బును కేజ్రివాల్ వాడారన్న ఈడీ వాదనల్లో నిజం లేదని ఆప్ స్పష్టం చేసింది. ఇప్పటి వరకు ఈడీ దగ్గర దీనికి సంబంధించి ఒక్క సాక్ష్యం కూడా లేదని హైకోర్టులో కౌంటర్ దాఖలు చేశారు. ఇప్పటికే ట్రయల్ కోర్టు ఇచ్చిన బెయిల్పై హైకోర్టు స్టే విధించింది. హైకోర్టులో కేజ్రివాల్ తరపున సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి వాదనలు వినిపించారు. విచారణ మొదటి రోజే బెయిల్పై హైకోర్టు స్టే విధించాల్సిన అవసరం ఏంటని వాదించారు. ఈ అంశంపై హైకోర్టు ఉత్తర్వులు వచ్చేంత వరకు సీఎం ఎందుకు స్వేచ్ఛగా ఉండకూడదని ఆయన పేర్కొన్నారు. మనీ లాండరింగ్ కేసులో ఈడీ దాఖలు చేసిన ఛార్జిషీట్తో పాటు సీబీఐ దాఖలు చేసిన ఛార్జిషీట్లో కూడా కేజ్రివాల్ పేరు లేదన్నారు. కావాలనే ఎన్నికల సమయంలో కేజ్రివాల్ ని అరెస్టు చేశారని ఆరోపించారు. హైకోర్టు ఇచ్చిన స్టేపై కేజ్రివాల్ సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. అయితే మధ్యంతర స్టేపై తాము జోక్యం చేసుకోలేమని, తుది తీర్పు వచ్చిన తర్వాతే స్పందిస్తామని సుప్రీంకోర్టు తెలిపింది. లిక్కర్ స్కామ్ లో మార్చి ఇరవై ఒకటిన కేజ్రివాల్ ని ఈడీ అరెస్ట్ చేసింది. లోక్సభ ఎన్నికల ప్రచారం కోసం ఆయనకు మే పదవ తేదీ నుంచి జూన్ ఒకటవ తేదీ వరకు సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది.